హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను మీ శ్వేత. సో ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Zonal Head for Telangana and Andhra Pradesh of AMITY University Prasad గారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం, బాగున్నాం మేడం.
సో AMITY యూనివర్సిటీ అసలు అంటే ఏంటి?
Amity University India's global education group.
Okay.
మా యొక్క ప్రజెన్స్ ఇండియాలోనే కాదు, గ్లోబల్ వైడ్గా విస్తరించి ఉంది. మాకు ఇండియాలో ఇప్పుడు క్రొత్తగా స్టార్ట్ చేసిన హైదరాబాద్తో సహా 14 యూనివర్సిటీస్ ఉన్నాయి ఇండియాలో.
ఓకే.
16 దేశాల్లో ఇంటర్నేషనల్ క్యాంపస్లు ఉన్నాయి. ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో 30 ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అంతేకాకుండా 10 బిజినెస్ స్కూల్స్ కూడా ఉన్నాయి. అంత పెద్ద గ్రూపు. ఈ సంవత్సరమే హైదరాబాద్లో కూడా మేము క్రొత్తగా amity university హైదరాబాద్ కూడా స్టార్ట్ చేసాం.
ఎందుకు సార్ ఈ ఇయరే స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి?
రీజన్ ఏంటంటే యాక్చువల్గా మా క్యాంపసెస్ అన్నీ మోస్ట్లీ నార్త్ ఇండియా ఉన్నాయండి ఇప్పటి వరకు. Slowly gradually we are coming to the South India also.
Okay.
So that మేము బెంగళూరులో 4 సంవత్సరాల క్రితం క్యాంపస్ పెట్టాము. సౌత్ ఇండియాలో ఇది రెండో క్యాంపస్ అండి, యూనివర్సిటీ క్యాంపస్.
ఓకే.
సౌత్ ఇండియాలో మాకు హైదరాబాద్లో ఒక బిజినెస్ స్కూల్ ఉంది, చెన్నైలో ఒక బిజినెస్ స్కూల్ ఉంది, బెంగళూరులో ఒక బిజినెస్ స్కూల్ ఉంది, అంతేకాకుండా కేరళ కొచ్చిలో కూడా ఒక బిజినెస్ స్కూల్ ఉంది.
ఓకే.
దాంతోపాటు ఇప్పుడు ఇది యూనివర్సిటీ, ఏది amity university హైదరాబాద్ అనేది యూనివర్సిటీ స్టేటస్ అనమాట.
ఓకే.
అది మేడం.
సో కాలేజ్కి యూనివర్సిటీకి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
ఇప్పుడు యూనివర్సిటీ అంటే విశ్వవిద్యాలయం అంటే ఏంటంటే ఇక్కడ ఎక్కువగా రీసెర్చ్ అనేది ఎంటర్టైన్ చేస్తారు.
ఓకే.
కాలేజీలో ఏం లేదు మేడం, ఆ బుకిష్ నాలెడ్జ్ మాత్రమే స్టూడెంట్ గెయిన్ చేస్తాడు. పరీక్షలు పెడతారు, పరీక్షల తర్వాత మా అసెస్మెంట్ జరిగిద్ది, మార్క్స్ ఇస్తారు, స్టూడెంట్స్ వెళ్ళిపోతారు. కానీ ఎప్పుడైతే విశ్వవిద్యాలయాలు ఎలా ఉంటాయంటే కేవలం బుకిష్ నాలెడ్జ్ కాకుండా స్టూడెంట్ యొక్క ఆల్రౌండ్ ప్రతిభ అంతా కూడా వెలికి తీసే ఒక గొప్ప పెద్ద కర్మాగారాలు లాంటివి. అంటే ఇక్కడ ఏం జరిగిద్దంటే కేవలం బుకిష్ నాలెడ్జ్తో పాటు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఉంటుంది.
ఓకే.
అసలు ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది, మనం చదివే సబ్జెక్టుకి ఇండస్ట్రీలో తగిన విధంగా జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయా, మనం చదివే సబ్జెక్టుకి రిలవెంట్గా ఏ ఏరియాస్లో మనం కెరీర్ని స్టార్ట్ చేయొచ్చు, ఏ ఏ సర్టిఫికేషన్ కోర్సెస్ నేర్చుకుంటే మనం ఇండస్ట్రీలో 100% ఫిట్ అవుతాము, తర్వాత రీసెర్చ్ యాక్టివిటీస్ ఎలా జరుగుతాయి, తర్వాత యూజీసీ కొన్ని వందల కోట్ల గ్రాంట్స్ మన ఐఐటీస్కి, ఎన్ఐటీస్కి, ఐఐఎమ్స్కి ఇట్లా ఇస్తూ ఉంటారు. మరి why IIMs are very much top institutions offering MBA program అంటే అక్కడ కొన్ని వందల case studies, foreign case studies ఇవన్నీ కూడా బాగా అక్కడ స్టూడెంట్స్ మన Indian IIM students foreign case studies మీద ఎంతో ఆసక్తి కలిగి దాని మీద ఎంతో వర్కౌట్ చేస్తారు. దాంతో ఏమవుతుందంటే మేనేజీరియల్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు బాగా గెయిన్ చేస్తారు. మరి అలాగే మామూలు ఎంబీఏస్ ఉన్నాయి, ఇప్పుడు ఐసెట్ బేస్డ్ ఎంబీఏలు ఉన్నాయి. అక్కడ కేవలం పాఠాలు బోధిస్తారు, కోర్సు పాస్ అవుతారు. బయటకు వచ్చిన తర్వాత అసలు ఇండస్ట్రీ నామ్స్కి పిల్లలు ఫిట్ అవుతారా అనేది కూడా అనుమానంగా ఉంది. ఇవాళ education system, quality of education system going down day by day and day by day.
Exactly.
ఇలాంటి టైంలో మరి ఒక బీటెక్ చదవాలంటే స్టూడెంట్ ఫస్ట్ ఐఐటిని చూస్తాడు, తర్వాత ఎన్ఐటిని చూస్తాడు, తర్వాత త్రిబుల్ ఐటీస్ని చూస్తాడు, తర్వాత గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్ని చూస్తారు. అలాగే ఒక ఎంబీఏ చదవాలంటే ఐఐఎమ్స్ని చూస్తారు, టాప్ బిజినెస్ స్కూల్స్ని చూస్తారు. ఇవేంటంటే standards of education is delivered such kind of institutions. మరి వాటిల్లో సీట్స్ వచ్చేసరికి ఈ ఐఐటీస్ కానీ, ఎన్ఐటీస్ కానీ, త్రిబుల్ ఐటీస్ కానీ, గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ మొత్తం ఆల్ టుగెదర్గా ఒక 60,000 నుంచి 70,000 వరకే సీట్లు ఉంటాయి. అలాగే ఐఐఎమ్స్లో ఇండియాలో 21 ఐఐఎమ్స్ ఉంటే 21 ఐఐఎమ్స్లో కూడా సీట్స్ వచ్చేసి 5,000 మాత్రమే ఉంటాయి. మరి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషను మోస్ట్లీ అక్కడే డెలివరీ అయినప్పుడు ఈ ఐసెట్లోను నార్మల్ ఇంజనీరింగ్ కాలేజీలో చదవటం వల్ల జాబ్ మార్కెట్లో వీళ్ళు most of the students fail అయిపోతున్నారు.
Okay.
మీరు ఇంజనీరింగ్ స్టాటిస్టిక్స్ చూసుకుంటే బీటెక్లో 17.98% మాత్రమే జాబ్స్ వస్తున్నాయి క్యాంపస్ ప్లేస్మెంట్. ఇలాంటి టైంలో top private universities like Amity కానీ, ఇంకా top private university, Amity is one of the top private university in India, existed for the last 30 years.
Yes.
So that ఇలాంటి టాప్ ప్రైవేట్ యూనివర్సిటీస్లో బీటెక్ కానీ ఎంబీఏ కానీ జాయిన్ అవటం వల్ల స్టూడెంట్ గెయిన్ చేసేది ఏంటంటే చాలా whatever education system is delivered in IIMs and IITs in India and world class universities, Amity brings such kind of education in front of the students.
Wow.
That is the reason students must choose the best and top private universities. Then only they will make themselves deserve for the job placements. ఈ క్రమంలో Amity University is definitely, if you check, Amity University always be forefront in before the students, madam. అట్లా ఉంటుంది.
Yeah, super sir, super. So మీరు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అన్న వర్డ్ ఏదైతే యూజ్ చేశారో స్పెసిఫిక్గా, అది మాటల్లో కాకుండా చేతల్లోకి ఇక్కడ ప్రాక్టికల్గా స్టూడెంట్స్ పరంగా వచ్చిన రిజల్ట్స్ కొన్ని ఎగ్జాంపుల్స్ ఏమైనా చెప్తారా?
డెఫినెట్గా మేడం. యాక్చువల్గా ప్రాక్టికల్ కైండ్ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే అసలు మీనింగ్ ఏంటి, తర్వాత క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎలా డెలివర్ అవుతుంది, ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ప్రపంచంలో ఎప్పుడు కూడా ఒక డిసిప్లిన్ ఉందంటే అది మేనేజ్మెంట్ కానీ, కామర్స్ కానీ, లిబరల్ ఆర్ట్స్ కానీ, ఫైన్ ఆర్ట్స్ కానీ, ఇంజనీరింగ్ కానీ, ఫార్మసీ కానీ, what ever discipline మీరు తీసుకున్నా కూడా ఈ ప్రపంచంలో మనకు తెలియకుండానే ప్రతి ఏరియా మీద రీసెర్చ్ 24/7 బేస్లో జరుగుతూ ఉంటుందండి. రీసెర్చ్ ఎప్పుడూ కంటిన్యూ అవుతూ ఉంటుంది. మనం ఉన్న ప్రాంతంలో మన కళ్ళతో చూడలేం, కానీ ఈ టాప్ ఇన్స్టిట్యూషన్స్లో, రీసెర్చ్ సెంటర్స్లో ఇట్లా రీసెర్చ్ కంటిన్యూగా జరుగుతుందండి. ఈ రీసెర్చ్ యొక్క అవుట్కమ్ ఏంటంటేనండి, కాంటెంపరీ సిలబస్ అనేది అక్కడ క్రియేట్ అవుతుందండి. అంటే స్టూడెంట్స్ ఇప్పుడున్న ప్రపంచ పరిస్థితులకి ఈ సిలబస్ చదివి వీటిల్లో నాలెడ్జ్ ఉంటేనే జాబ్ మార్కెట్లో వీళ్ళు ఫిట్ అవ్వగలుగుతారు అనేది ఎలా తెలుస్తుందంటే అది రీసెర్చ్ ద్వారా తెలిసిద్దండి.
ఓకే.
కాబట్టి amity university ఎప్పుడు కూడా ఇండియాలో ఇప్పటి వరకు ఐఐటీస్ తర్వాత second top university, that too research driven university అని మనకు పేరు కూడా ఉందండి.
ఓకే.
అందువల్ల
సో మీరు అన్నట్టు అంటే అబ్రాడ్లో చాలా ప్లేసెస్లో, అదర్ కంట్రీస్లో మనవి amity యూనివర్సిటీస్ ఉన్నాయి, నార్త్ సైడ్ కూడా ఉన్నాయి అన్నారు.
ఉన్నాయి క్యాంపస్
బట్ సౌత్ సైడ్ రీసెంట్గా స్టార్ట్ అయింది, లైక్ బెంగళూరు అండ్ ఎస్.
ఆల్రెడీ బెంగళూరులో ఉందండి. ఇది ఈ సంవత్సరం హైదరాబాద్లో పెట్టారు.
సో ఇక్కడ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ యూనివర్సిటీస్తో మీకు ఎప్పుడు కాంపిటీషన్ ఫీల్ రాలేదా?
డెఫినెట్గా ఉంటుందండి. యాక్చువల్గా కాంపిటీషన్ ఎప్పుడు కూడా ఎట్లా అరైవ్ అవుతుందండి అంటే క్యాంపస్ ప్లేస్మెంట్స్ని బట్టి, స్టూడెంట్ మౌత్ టాక్ని బట్టి, తర్వాత స్టూడెంట్స్ రివ్యూస్ని బట్టి, తర్వాత అక్కడ డెలివరీ చేసే కాంటెంపరీ అండ్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ బట్టి, ఫైనల్గా student satisfaction as well as employer means company satisfaction బట్టే ఎప్పుడైనా కూడా కాంపిటీషన్ ఉంటుందండి. That's the reason మేము 14 క్యాంపస్లు పెట్టగలిగాం.
Yes.
That is the very big reason అండి అది.
Okay. Okay. So coming to education system or curriculum of AMITY university, ఇక్కడ ఎలాంటి సిస్టమ్ని ఫాలో అవుతున్నారు?
ఇక్కడండి మనం బెంచ్ మార్క్గా ఏం పెట్టుకున్నామంటే world class universities. World class universities అంటే ఇండియానే కాదండి, స్టాన్ఫోర్డ్, ఆక్స్ఫోర్డ్ అట్లాంటి టాప్ ఎన్యు ఇట్లాంటి టాప్ యూనివర్సిటీస్ని మోడల్గా పెట్టుకొని వాళ్ళు ఏ methodology, pedagogy, education system, contemporary syllabus, స్టూడెంట్ని ఎలా వాళ్ళు ట్రైన్ చేస్తున్నారో వాటిని మనం బెంచ్ మార్క్గా పెట్టుకొని ఐఐటీస్ మోడల్ని, ఐఐఎమ్స్ మోడల్ని కూడా కొంతవరకు ఇంప్లిమెంట్ చేసి అట్లా స్టూడెంట్కి ఎడ్యుకేషన్ డెలివరీ చేయటం ద్వారానే ఇండస్ట్రీకి కానీ తన ప్రొఫెషన్లో, తన కెరీర్లో ఆల్రౌండ్ డెవలప్మెంట్కి అది హెల్ప్ అవుతుంది. తర్వాత ఇండస్ట్రీకి వెళ్ళినప్పుడు ఇతను ప్యాకేజెస్ విషయంలో కానీ, ఒకసారి ఎంప్లాయ్మెంట్లో చేరిన తర్వాత అక్కడ రాణించడానికి కూడా this kind of environment and this kind of education అనేది బాగా యూజ్ అవుతుందండి.
ఓకే. సో ఫర్దర్గా ఇక్కడ amity university స్టూడెంట్కి మీరు ఇచ్చే కెరీర్ గైడెన్స్ ఏంటి సార్?
డెఫినెట్లీ ఈ సంవత్సరం మేము కొన్ని కోర్సులే, మొదటి సంవత్సరం కాబట్టి కొన్ని కోర్సులే ఇంట్రడ్యూస్ చేసామండి. ఇక్కడ బీటెక్ చదివే వాళ్ళకి, బీబీఏ చదివే వాళ్ళకి, ఎంటెక్ చదివే వాళ్ళకి, ఎంబీఏ చదివే వాళ్ళకి ఈ 4 programs not only in India అండి, అక్రాస్ the world job మార్కెట్లో హైలీ డిమాండ్ ఉన్న ప్రోగ్రామ్స్ ఇవి. అందుకే ఇవి ఇంట్రడ్యూస్ చేసాం ఈ సంవత్సరం మేము. వీటిల్లో స్టూడెంట్కి మొదటి సంవత్సరం నుంచే కెరీర్ పట్ల, తర్వాత ఎక్స్పోజర్ పట్ల, ఎక్స్పోజర్ మీన్స్ Exposure is differ than the just like bookish knowledge of education అండి. Communication, student has to improve communication skills, presentation skills, interpretation skills, interpersonal skills and professional skills and dominion communication skills along with the subject knowledge.
Yes.
ఇవన్నీ కూడా ఎప్పుడైతే బీటెక్ అయ్యే లోపులో తను సాఫ్ట్వేర్ స్టూడెంట్, బీటెక్ స్టూడెంట్ అయితేనేమో ఏ డొమైన్లో తనకు బాగా పట్టు ఉండాలంటే programming, problem solving, data analytics, ఇవే జాబ్ మార్కెట్, సైబర్ సెక్యూరిటీ, ఏ ఏరియాస్లో అయితే జాబ్ మార్కెట్లో వాళ్ళకి స్టూడెంట్కి డొమైన్ నాలెడ్జ్ ఉండాలో దాని మీద మేము ఫోకస్ చేస్తానే, తర్వాత కోర్స్ పూర్తయి బయటకు వచ్చేటప్పుడు ఇంటర్వ్యూస్ హ్యాపెన్ అయినప్పుడు స్టూడెంట్ ఏదైతే తను 4 సంవత్సరాలు బీటెక్ చదువుకున్నాడో దాన్ని అద్భుతంగా 15-20 నిమిషాల్లో డెలివరీ చేయడానికి కావాల్సిన అవుట్ స్టాండింగ్ కమ్యూనికేషన్ స్కిల్స్ని స్టూడెంట్ ఎక్వైర్ చేసే విధంగా మాక్ టెస్ట్, మాక్ ఇంటర్వ్యూస్, తర్వాత ఇండస్ట్రియల్ ట్రైనింగు, తర్వాత కమ్యూనికేషన్లోను, ప్రజెంటేషన్లోను డొమినియన్ స్కిల్స్ స్టూడెంట్ ఎక్వైర్ చేయడానికి గాను ఆ ప్యాత్ మేము క్రియేట్ చేసి దానికి అనుగుణంగా స్టూడెంట్ని డ్రైవ్ చేస్తున్నాం.
If I'm not wrong, like ఎలా అంటే ఒక నర్సరీ ఎల్కేజీ పిల్లాడికి ఎడ్యుకేషన్ కెరీర్ ఎలా అయితే ఉంటుందో, ఈ అంటే లైక్ యూనివర్సిటీ ఫేజ్ లోకి వచ్చేసరికి వాళ్ళకి అది అలానే ఉంటుంది అనుకుంటా.
డెఫినెట్గా ఉంటుందండి.
సో ఏం తెలియని ఒక స్టూడెంట్ కి స్లేట్ మీద పలక దిద్దించినట్టుగానే మీరు ఒక స్కల్ప్చర్ ని చేస్తారు.
అలా గ్రూమ్ చేయకపోతే ఇవాళ సమస్య ఏంటంటే ఇండియాలోనండి ఒక సంవత్సరానికి 15 లక్షల మంది బీటెక్ సర్టిఫికేట్తో బయటకు వస్తున్నారు. 15 లక్షలు. అసలు ఎన్ని కాలేజెస్ ఉన్నాయి ఇండియాలో అంటే 23 ఐఐటీస్ ఉన్నాయండి, 31 ఎన్ఐటీస్ ఉన్నాయండి, ఒక 20 ట్రిపుల్ ఐటీస్ ఉన్నాయండి, ఒక 26 గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయండి. ఇవి కాక ఇవన్నీ కూడా central government under central government కంట్రోల్లో ఉండి అటానమస్ బాడీస్గా ఉన్నాయండి. ఇవి కాక భారతదేశంలో అప్రాక్సిమేట్గా 3600 పైచిలుకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయండి. మరి అలాంటప్పుడు ఇంత హ్యూజ్ కాంపిటీషన్, ఇవాళ మనం బీటెక్ అడ్మిషన్స్ ఇండియా మొత్తం చూసినప్పుడు ఇంటర్మీడియట్లో ఎంపీసీ చదివిన వాళ్ళు 95% నుంచి 97% బీటెక్ సిఎస్సి it's allied బ్రాంచెసే తీసుకుంటున్నారు. కానీ మెకానికల్, త్రిబుల్ ఈ, అలాగే సివిల్ ఇంజనీరింగు, బయోటెక్నాలజీ వీటికి వెళ్ళే వాళ్ళు 1 to 2% ఉన్నారండి, 2 to 3% ఉన్నారండి. అంటే వెరీ తక్కువ మంది. మరి ఇంత కాంపిటీషన్లో మరి జాబ్ మార్కెట్లో కూడా at the same time student will face the same competition in the job market across the country. So that అలాంటప్పుడు స్టూడెంట్ని మనం తరువుగా ట్రైన్ చేసి పర్ఫెక్ట్గా తన్ని ఒక రైట్ మెథడాలజీలోను పెడగాజీలోను స్టూడెంట్ని మనం ప్లేస్ చేయకపోతే తను ఆ కాంటెంపరీ సిలబస్ని, ఈ టఫెస్ట్ కాంపిటీషన్ని తను ఫేస్ చేయలేడండి.
Okay. Yes.
కాబట్టి పిల్లవాడికి మనం శిక్షణ ఇచ్చేటప్పుడే క్లాస్ రూమ్ ట్రైనింగ్తో పాటు ఇండస్ట్రీలో అసలు ఏం జరుగుతుంది అనేది we will make the students aware of what is going on industry, how they are to make themself fit to the industry అనే వాటి మీద మనం ఎక్కువ మన క్యాంపస్లో ట్రైన్ చేస్తాం.
Yes.
So coming to the youth age ఏదైతే ఉంటుందో ఇప్పుడు యూనివర్సిటీ చదివే స్టూడెంట్స్కి, అదే ఏజ్లో వాళ్ళకి స్టడీ కెరీర్ ఎంత ఇంపార్టెంటో ఫన్ ఎంటర్టైన్మెంట్ కూడా ఆబ్వియస్లీ అంతే ఇంపార్టెంట్.
Entertain definite madam
so ఇంత study stress, obviously research and వాళ్ళు ఫోకస్ చేసే దాంతో పాటుగా కొంచెం ఎంటర్టైన్మెంట్ కూడా ఉండాలి కాబట్టి మీరు ప్రొవైడ్ చేసిన ఎంటర్టైన్మెంట్ కరికులం ఏంటి సార్?
ఉంటుంది డెఫినెట్. ఇక్కడ ఇండోర్ స్టేడియంస్ ఉన్నాయండి. తర్వాత స్పోర్ట్స్కి సంబంధించిన అన్ని రకాలైన ఎంకరేజ్మెంట్ ఉందండి.
ఓకే.
స్టూడెంట్ ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయాలి. ఇవాళ ఏది బ్యాలెన్స్ చేయకపోయినా ఒక దానిలో స్టూడెంట్ ల్యాక్ అయిపోతాడు.
అవును.
కాబట్టి ఈ పరిస్థితి ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా వాళ్ళు ఎడ్యుకేషన్ సెటిల్ అయ్యే వరకు కొంత స్ట్రెస్ తీసుకోక తప్పదు. కానీ దానికి అనుగుణంగా స్ట్రెస్ రిలీఫ్ కోసం కొంత ఎంటర్టైన్మెంటు మనం అన్నీ కూడా ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కానీ, తర్వాత ఫుట్బాల్ గ్రౌండ్ కానీ, క్రికెట్ గ్రౌండ్ కానీ, లాన్ టెన్నిస్ గ్రౌండ్ కానీ ఇవన్నీ ఉన్నాయండి. ఇండోర్ స్టేడియం కూడా ఉన్నాయండి. ఇంకా excellent infrastructure is going to come అండి. సో that ఆ విషయంలో Amity most of the students like Amity because of the its infrastructure and academics and sports related activities అండి, contemporary education, right.
Yes. Okay. So finally ఒక్క వర్డ్లో AMITY గురించి చెప్పాలి అంటే ఏం చెప్తారు sir?
Sir, Amity is one of the top education group in India అండి. అందుకే ఏమన్నారంటే ఇండియాస్ గ్లోబల్ ఎడ్యుకేషన్ గ్రూప్ అన్నారు. No other university or no other institution in India is called like that madam.
Okay.
Number of private universities ఉన్నాయి, మీకు తెలుసు, మాకంటే మీకే ఎక్కువ నాలెడ్జ్ ఉంది, మీరు బోల్డ్ మందితో మాట్లాడుతూ ఉంటారు.
Yes.
కానీ వాటెవరిని కూడా వాళ్ళెవరిని కూడా ఇండియాస్ గ్లోబల్ ఎడ్యుకేషన్ గ్రూప్ అని అనలేదండి. కానీ AMITY యూనివర్సిటీ మా ప్రజెన్స్ ఇండియాలోనూ అలాగే గ్లోబల్గా 16 దేశాల్లోనూ ఉండటం వల్ల ఇండియాస్ గ్లోబల్ ఎడ్యుకేషన్ గ్రూప్ అన్నారండి. అక్రాస్ the world దగ్గర దగ్గర 7 lakhs ఆలుమ్నై ఉన్నారండి, 7 lakhs students ఉన్నారండి. మేము 400 పైచిలుకు ప్రోగ్రామ్స్కు మాకు అడ్మిషన్లు జరుగుతాయండి. అన్ని కోర్సులు కూడా మా దగ్గర మీరు whatever course you name it, that program is there with us madam.
Okay.
అట్లా ఉంటుంది. అంతేకాకుండా టాప్ ఫ్యాకల్టీ ఒక 6,000 మంది PhDs ఉన్నారు, తర్వాత ఇండస్ట్రియల్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, తర్వాత semester abroad program Hyderabad campus also is having SAP program, semester abroad program, 35 days semester abroad programs కూడా ఇక్కడ ఉంటాయండి.
Okay.
స్టూడెంట్ ఇండియాలోనే ఉంటా, అమిటీ హైదరాబాద్లోనే చదువుతా, 35 రోజులు మా యూఎస్, యూకే, కెనడా, ఆస్ట్రేలియాలో మాకున్న ఓన్ క్యాంపస్లో 35 రోజులు అక్కడికి స్టడీ అబ్రాడ్ ప్రోగ్రామ్ ద్వారా వెళ్ళి అక్కడ international curriculum, international education system, international companies యొక్క expectations, how we need to make our self ready to the industry అనే దాని మీద స్టూడెంట్కి మనం ఎన్ని చెప్పినా స్టూడెంట్కి అతనికి లోపలికి అబ్జర్వ్ చేసుకోడండి. కానీ ప్రాక్టికల్గా అతను తన కళ్ళతో చూసినప్పుడు మాత్రమే మనం దీనికి మనం అనుగుణంగా మనం వర్క్ చేయాలి, లేకపోతే మనం జాబ్ మార్కెట్లో ఫేడ్ అయిపోతాం అనే ఒక కంక్లూజన్కి స్టూడెంట్ని we let the students get such kind of conclude అండి.
Exactly. Okay.
దానివల్ల మనకి AMITY ఎడ్యుకేషన్ నేను ఒక్క మాటలో చెప్పాలంటే ఇండియాస్ గ్లోబల్ ఎడ్యుకేషన్ గ్రూప్ అండి, competes with world class universities across the world madam. దాంతో any student can Try to get the admission in Amity, madam. That kind of the best university among the Indian universities, madam.
Yes. So coming to hostel facilities, hostel facilities అనేవి ఎలా ప్రొవైడ్ చేస్తున్నారు?
మేడం, ఇక్కడ ఈ సంవత్సరమే మేము క్యాంపస్ స్టార్ట్ చేసాము. దగ్గర దగ్గర 450 రూమ్స్ కూడా ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేయబడింది. అంటే ఏంటంటే బాయ్స్కి సపరేట్గా, గర్ల్స్కి సపరేట్గా. ఫస్ట్ ఇనీషియల్గా మనకి లేట్ మూమెంట్లో అప్రూవల్ రావటం వల్ల, అంటే జూలై 25నే మనకి తెలంగాణ గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చారు, యూనివర్సిటీ స్టార్ట్ చేసుకుంటే అడ్మిషన్స్ తీసుకోండి అని.
Okay.
ఈ వన్ మంత్లో మనం తీసుకున్న డెసిషన్ ఏంటంటే 450 హాస్టల్ రూమ్స్ని మనం రెడీ చేసాము, గర్ల్స్కి అండ్ బాయ్స్కి చేసాము.
Boys.
ఇప్పుడు ప్రస్తుతం ఏసీ హాస్టలే మనం ఆప్షన్ తీసుకున్నాం. Single occupancy, fully furnished, attached washroom, AC హాస్టల్సే మనం ప్రస్తుతం ఇంట్రడ్యూస్ చేసాము.
Okay. Okay. Okay.
కమింగ్ ఇయర్స్లో, నెక్స్ట్ ఇయర్లో double shared non AC, double shared AC, అట్లా కూడా మేము మోడల్స్ మారుస్తాం madam, as per the demand of the students.
Okay.
Actually, students will come from next year like anything. Like anything means more than 3,000 students are going to come next year. That kind of demand is there for Amity.
Okay.
So we need to modify the hostels according to the interest, according to the demand of the students అండి.
Yes.
కాబట్టి వండర్ఫుల్ హాస్టల్ అకామిడేషన్ ఉంటుంది, క్యాఫిటీరియాలు అవన్నీ ఉంటాయండి. స్టూడెంట్ తను హోమ్ సిక్ అయ్యే పరిస్థితి ఏమి ఉండదు. మన దగ్గరకు వచ్చిన తర్వాత he will enjoy the atmosphere and Amity campus infrastructure and buildings and everything along with the contemporary education.
Okay. Okay. So హాస్టల్కి ఇంత ఫోకస్డ్ ఉన్నారు అంటే coming to class rooms, class room facilities అనేవి ఎలా ఉన్నాయి?
అంత యాంపీ థియేటర్ క్లాస్ రూమ్స్ ఉంటాయి madam.
Okay.
యాంపీ థియేటర్ క్లాస్ రూమ్స్ అంటే ఇవాళ ఐఐటీస్, టాప్ ఎన్ఐటీస్, ఐఐఎమ్స్లో ఏదైతే class room infrastructure with LEDs అంత కూడా faculty, everything, faculties speaks the education through the LEDs అనమాట.
Okay.
మనకి ఏంటంటే అందుకే బెంచ్ మార్క్ ఏం పెట్టుకున్నట్టు వరల్డ్ క్లాస్ అంటే దాని అర్థం ఏంటంటే అంత కూడా ఎలక్ట్రానిక్ బేస్డ్ ఎడ్యుకేషను, తర్వాత ఎల్ఈడి క్లాస్ రూమ్స్, తర్వాత pre recorded classes. Suppose some students might miss some classes, so that whenever a class is taught, when that class is recorded already, that pre-recorded lectures also will be available, we will make available to the students, so that the students will hear the same videos, he can recollect the classrooms, teachers అనమాట.
Okay. Okay. Yes.
దానివల్ల స్టూడెంట్ ఎక్కడా కూడా వెనక్కి వెళ్ళకోకుండా కోపప్ అవ్వటానికి అవకాశం ఉంటుంది.
Okay.
అలా
So coming to transport, so day scholar facility కూడా ఉందా? ఓన్లీ హాస్టలేనా?
ఉందండి. నేను madam, day scholars with hostel.
Okay.
యాక్చువల్గా ట్రాన్స్పోర్టేషన్ మనం హైదరాబాద్ సిటీ లిమిట్స్లో, సిటీ లిమిట్స్ అంటే up to 30 kilometers to 40 kilometers radius from the campus we are running the buses, madam. Bus availability is there and bus points will be told to the students. Student has to come to the bus point, then bus picks up the student. Like that, transport facility is also available, student can utilize, madam.
Okay sir, thank you so much sir, thank you.
That's all. Thank you.